మహిళా కమిషన్ ఆఫీస్ ముందు హైటెన్షన్ వాతావరణం నెలకొంది. మహిళా కమిషన్ ఆఫీస్ కు చేరుకున్న కేటీఆర్ ను మహిళా కాంగ్రెస్ ప్రెసిడెంట్ సునీతారావు అడ్డుకునేందుకు యత్నించారు. కేటీఆర్ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. దీంతో సునీతారావుకు బీఆర్ఎస్ కార్యకర్తలకు మధ్య గొడవ జరిగింది. ఈ క్రమంలో మహిళా కమిషన్ ఆఫీస్ బయట సునీతారావు బైఠాయించారు. ఇక కాంగ్రెస్ నిరసనలకు పోటీగా బీఆర్ఎస్ మహిళా కార్యకర్తలు నినాదాలు చేశారు.
ఈరోజు నిజంగా కూడా మీరేం మంచిదేనా? ఆడవాళ్ళని సిగ్గుతీస్తుంటే వాడు కేటీఆర్.
ఇక మహిళా కమిషన్ ఆఫీస్ ముందు హైటెన్షన్ వాతావరణం నెలకొంది. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మహిళా కమిషన్ ఆఫీస్ కు చేరుకున్న కేటీఆర్ ను మహిళా కాంగ్రెస్ ప్రెసిడెంట్ సునీతారావు అడ్డుకునేందుకు యత్నించారు. కేటీఆర్ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. దీంతో సునీతారావుకు బీఆర్ఎస్ కార్యకర్తలకు మధ్య గొడవ జరిగింది. ఈ క్రమంలో మహిళా కమిషన్ ఆఫీస్ బయట సునీతారావు బైఠాయించారు. ఇక కాంగ్రెస్ నిరసనలకు పోటీగా బీఆర్ఎస్ మహిళా కార్యకర్తలు నినాదాలు చేశారు. ఏ విధంగా మహిళా కమిషన్ ఆఫీస్ ముందు కార్యకర్తల నినాదాలు కావచ్చు, అటు బైఠాయించి నిరసన వ్యక్తం చేయడం కావచ్చు, దానికి సంబంధించిన విజువల్స్ ను ప్రస్తుతం మనం స్క్రీన్ మీద అయితే చూస్తున్నాం.
కావాలి మా మహిళలందరికీ క్షమాపణ చెప్పమని చెప్పండి. ఈరోజు రాష్ట్ర మహిళలందరికీ కూడా సిగ్గు లేకుండా చేసిన వ్యాఖ్యలకు తలదించుకోవాలా? మేము మళ్ళీ చెప్పు దెబ్బలు కొడతాం, వాళ్ళని ఇడిచేదే లేదు మేము. అందుకే మహిళా కాంగ్రెస్ వేదికగా ఈరోజు ఇక్కడికి వచ్చిన బహిరంగ క్షమాపణ మహిళలకి చెప్పాలి, మహిళా కమిషన్ ఎదురుగా చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తుంది మహిళా కాంగ్రెస్. ఎందుకంటే మొన్నటి వరకు కూడా ఈ పెద్దపీట వేసినా వాళ్ళు పెద్దపీట వేసినా వెయ్యలే. మేము వచ్చిన తర్వాత తొమ్మిదిన్నర సంవత్సరాల ఏమి చేయలేని ఇవి వేసుకొని కూర్చో.
బహిరంగ క్షమాపణ చెప్పకపోతే వేసుకొని కూర్చోవాలి. మహిళలు తిరగనీయకుండా చేస్తాం. ఇది మొదం, అంతం కాదు, ఇది ఆరంభం. అంతం చేస్తాం. కేటీఆర్ ని ఖచ్చితంగా బయటికి వచ్చి క్షమాపణ చెప్పాల్సిందే. మహిళా సమాజానికి అందరికీ ట్విట్టర్ వేదికగా, మీడియా వేదికగా కాదు. మమ్మల్ని బ్రేక్ డాన్సులు అంటాడా? ఈరోజు మహాలక్ష్మి పథకం ఇంత మంచి రన్ అవుతుండే ప్రతి ఒక్క ఆర్థిక చెప్పు తీస్తుంది వాళ్ళ మీదకి. సిగ్గు లేదు. ఈ రోజు మీరు ప్రతిపక్షంలో కూర్చున్న తర్వాత కూడా ఇంకా మీకు సిగ్గు రాలేదు. ఈ రోజు కూడా మహిళలను అవమానిస్తూ మాట్లాడినరు. మహిళలకు ఎప్పుడు పెద్దపీట వేయలేదు, నా మంత్రివర్గంలో వేయలేదు. కాబట్టి మీకు రాబోయే కాలంలో చెప్పు దెబ్బలే. ఇప్పుడు వచ్చే ఎలక్షన్స్ లో కూడా చెప్పు దెబ్బలే పడితే వాళ్ళకి మహిళల క్షమాపణ చెప్పకపోతే. కేటీఆర్.
మహిళా కమిషన్ ఆఫీస్ ముందు హైటెన్షన్ వాతావరణం నెలకొంది. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి చందు అందిస్తారు. చందు, చెప్పండి, ప్రస్తుతం మహిళా కమిషన్ ఆఫీస్ దగ్గర సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది? స్టిల్ హైటెన్షన్ వాతావరణం కొనసాగుతోంది అని అనుకోవచ్చు అంటారా?
మొదలు మహిళా కమిషన్ కార్యాలయం ముందు హైడ్రామా నెలకొంది. కేటీఆర్ పదకొండు గంటలకు మహిళా కమిషన్ కార్యాలయానికి చేరుకున్నారు. ఆ సమయంలోనే ఒక్కసారిగా మహిళా కాంగ్రెస్ కార్యకర్తలు కేటీఆర్ కారుకు అడ్డం పడ్డారు. కేటీఆర్ బహిరంగంగా క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేస్తూ చేశారు. ముఖ్యంగా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావు, అదేవిధంగా వైశ్య కార్పొరేషన్ చైర్మన్ కాలోజీ గారితో పాటు దాదాపు పదిహేను మంది మహిళా కార్యకర్తలు కేటీఆర్ ను అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలోనే బీఆర్ఎస్ మహిళా కార్యకర్తలకు అదేవిధంగా కాంగ్రెస్ మహిళా నేతలకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఒకరినొకరు మహాబాయికి దిగారు. ఈ ఈ కొట్లాటల నడుమనే కేటీఆర్ తో పాటు సబితా ఇంద్రారెడ్డి మిగతా నేతలంతా కూడా మహిళా కమిషన్ చైర్పర్సన్ దగ్గరికి వెళ్ళిపోయారు. ఆ తర్వాత దాదాపు గంట పేపర్ గంట పేపర్ నుంచి కూడా ఇక్కడ ఉద్రిక్త వాతావరణం అయితే మాకు కనిపిస్తా ఉంది. ఒకవైపు ఒక గేటు వద్ద మహిళా కాంగ్రెస్ కార్యకర్తలు, మరో గేటు వద్ద బీఆర్ఎస్ మహిళా నేతలు బైఠాయించారు. ఒక క్రమంలో మహిళా కాంగ్రెస్ నేతలు చొచ్చుకొని బీఆర్ఎస్ మహిళా కార్యకర్తల వైపు దూసుకొని వచ్చారు. ఈ క్రమంలోనే ఇరువురి మధ్య మహాబాయి నెలకొంది, ఉద్రిక్త వాతావరణం నెలకొంది. కొంతమంది ఇద్దరు తోపులాట చేస్తున్నారు, కొంతమంది కొట్టుకునే పరిస్థితి కూడా ఇక్కడ వచ్చిన పరిస్థితి మనం చూసాం. మొత్తంగా చూసినట్లయితే ఇంకా ఉద్రిక్త వాతావరణం అయితే కొనసాగుతా ఉంది. ఒకవైపు రోడ్డు మీద మహిళా మహిళా కాంగ్రెస్ కార్యకర్తలు బైఠాయించారు, లోపడము బీఆర్ఎస్ మహిళా కార్యకర్తలు బైఠాయించారు. పోలీసులు మాత్రం ఈ క్రమంలో ఈ విషయంలో విఫలమయ్యారని మనం స్పష్టంగా అర్థమవుతుంది. ఇక్కడ పెద్ద సంఖ్యలో మహిళలు వచ్చినప్పటికీ మహిళా పోలీసులను ఇక్కడ ఏర్పాటు చేయకపోవడం ఈ ఘర్షణకు దారితీసింది చెప్పవచ్చు. దాదాపు గంట సేపు ఇక్కడ వివాదం కొనసాగుతున్నప్పటికీ కూడా ఇప్పటివరకు కూడా అటు మహిళా పోలీసులను ఇక్కడికి అధికారులు పిలిపించలేదు. కేటీఆర్ లోపల వాదనలు అయితే వినిపిస్తా ఉన్నాడు. ముఖ్యంగా చూసినట్టయితే గత కొద్ది రోజుల క్రితం తెలంగాణ భవన్ లో స్టేషన్ ఘనపూర్ సంబంధించినటువంటి కొంతమంది కాంగ్రెస్ నేతలు బీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఈ క్రమంలోనే వారిని ఉద్దేశించి కేటీఆర్ మాట్లాడుతూ మహిళలపై కొన్ని వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా మహిళలు బ్రేక్ డాన్సులు చేసుకోవచ్చు బస్సుల్లో, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు, ఇప్పుడు అలికలు చేసుకుంటే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు, ఆ ఏదైతే బస్సుల సంఖ్యను మాత్రం పెంచండి అంటూ సీతక్కను కోట్ చేస్తూ కూడా మాట్లాడారు. ఈ నేపథ్యంలో వెంటనే మంత్రి సీతక్క రియాక్ట్ అయింది. ఖచ్చితంగా మహిళల్లో కలిసి క్షమాపణ చెప్పాలి, కేటీఆర్ వ్యాఖ్యలు చాలా అభ్యంతరకరంగా ఉన్నాయంటూ కూడా మాట్లాడింది. అదేవిధంగా మరికొందరు మహిళా కార్యకర్తలు వెంటనే స్పందించారు. ఈ నేపథ్యంలో ఎక్స్ వేదికగా కేటీఆర్ స్పందించారు. వెంటనే ఆయన తాను యథాలాపంగా చేసిన వ్యాఖ్యలు తప్ప మహిళలను కించపరచాలని తనకు ఎలాంటి ఉద్దేశం లేదు, మహిళా లోకానికి నా అక్కా చెల్లెలందరికీ కూడా క్షమాపణ చెప్తున్నానంటూ కూడా ఎక్స్ వేదికగా పేర్కొన్నారు. తర్వాత జరిగిన ప్రెస్ కాన్ఫరెన్స్ లో కూడా చెప్పారు. అయినప్పటికీ ఈ నెల పదహారవ తారీఖు నాడు ఆ కేటీఆర్ కు నోటీసులు మహిళా కమిషన్ నుంచి సర్వయ్యాయి. ఆ ఏదైతే ఈ రోజు విచారణకు హాజరు కావాలని కూడా మహిళా కమిషన్ నోటీసులు ఇచ్చిన నేపథ్యంలో ఆయన మా ఖచ్చితంగా దానికి స్పందించారు. తాను మహిళా కమిషన్ ఎదుట ఖచ్చితంగా హాజరవుతాను, తాను అప్పుడు ఇప్పటికే క్షమాపణ చెప్పాను అనే విషయాన్ని కూడా స్పష్టం చేసిన నేపథ్యంలో ఈ రోజు ఇక్కడికి చేరుకున్నారు. ఆయన దీంతో పాటు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో మహిళలపై జరిగినటువంటి దాడులకు సంబంధించి సమగ్రమైనటువంటి నివేదికను కూడా ఇక్కడ తీసుకోవచ్చు మహిళా కమిషన్ ముందు ఉంచినట్టు కూడా మనకు తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలో బయట మాత్రం చాలా ఉద్రిక్త వాతావరణం అంటే ప్రస్తుతం మనకు కనిపిస్తుంది. ఎందుకంటే మహిళలు పెద్ద సంఖ్యలో ఉన్నారు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మేల్ పోలీస్ వాళ్ళు కంట్రోల్ చేయలేని పరిస్థితుల్లో ఒకవైపు మహిళా కాంగ్రెస్ కార్యకర్తలు, మరోవైపు బీఆర్ఎస్ మహిళా కాంగ్రెస్ కార్యకర్తలు పోటా పోటీగా నినాదాలు చేస్తూ ఉన్నారు. ఒకవైపు కేటీఆర్ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేస్తుంటే మహిళా కాంగ్రెస్ కార్యకర్తలు, మరోవైపు రేవంత్ రెడ్డి డౌన్ డౌన్ అంటూ కూడా ఇటు బీఆర్ఎస్ కార్యకర్తలు నినాదాలు చేస్తున్న పరిస్థితి మనకి కనిపిస్తోంది. ఇంకా ఉద్రిక్త పరిస్థితి కనిపిస్తోంది. కేటీఆర్ అయితే కమిషన్ ముందు విచారణ అయితే కొనసాగుతోంది. Madhuri.
Right, thank you Chandu.
B R S.
కొంచెం జరుగు.
చెప్పాలి చెప్పాలి. కేటీఆర్ బహిరంగ క్షమాపణ చెప్పాలి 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 చెప్పాలి.
B R S down down B R S. B R S. కొంచెం జరుగు.
చెప్పాలి చెప్పాలి. కేటీఆర్ బహిరంగ క్షమాపణ చెప్పాలి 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 చెప్పాలి.
B R S down down B R S. B R S.
కొంచెం జరుగు.